నారాయణ, ఈ ఖమ్మం మహానగరంలో అనుకోని ఉపద్రవం ప్రప్రథమంగా వచ్చింది. ఎప్పుడైనా సరే వర్షాలు వచ్చినా చేసినా మన మున్నేరు పొంగినా కూడా ఓ 30 అడుగుల వరకు అట్లాంటి వాటర్ రావటం జరుగుతుంది. ఒకటి చుట్టుపక్కల కొంత గ్రామ ఇళ్ళని ఖాళీ చేయటం, మళ్ళీ 2-3 రోజుల తర్వాత రావటం జరుగుతుంది. కానీ ఈ ఖమ్మం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఇంత భారీ ఉపద్రవం సడన్గా రావటం జరిగింది. అది ఎవరు ఊహించలేదు. విపత్తు అంటేనే అట్లాంటిది. అది జరిగిపోయింది. ఇక దాని తర్వాత జరగాల్సిన కార్యక్రమాలలో ఎప్పుడైనా సరే మన జగదాచార్యులు చిన్న జీయర్ స్వామి వారు ఇలాంటి కష్టకాలంలో ఆదుకోవటానికి ముందుంటారు. ఎప్పుడు ఎక్కడ ఏ ఉపద్రవం జరిగినా మన దేశం కానీ వేరే దేశాలలో కూడా, మన గత సంవత్సరం నేపాల్లో జరిగినప్పుడు కూడా వారు ముందు ఫస్ట్ గవర్నమెంట్ల కంటే ముందు స్పందించి 2000 మందికి టెంట్స్ పంపించడం జరిగింది. అట్లనే ఈ ఉపద్రవంలో కూడా నిన్న వారు విజయవాడ వెళ్ళి అక్కడ కూడా సేవా కార్యక్రమాలు అందించి ఆ గంగమ్మ తల్లి శాంతించాలని కృష్ణానదికి వారు పూజలు కూడా చేయటం జరిగింది. తర్వాత ఖమ్మం రావటం, ఖమ్మంలో కూడా సేవా కార్యక్రమం నిర్వహించటం జరిగింది నిన్న. ఈరోజు మన చిన్న జీయర్ స్వామి గారి సేవా సంస్థలైనటువంటి వికాస తరంగిణి ఎన్నో ప్రదేశాలలో ఉన్నది ప్రపంచవ్యాప్తంగా. అందులో భాగంగా మన ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇంతకుముందు వికాస తరంగిణి కొత్తగూడెం శాఖ వారు సింగరేణి కాలరీస్ సహాయ సహకారాలతోటి మరియు కొత్తగూడెం ప్రముఖులందరితోటి కలిసి ఈరోజు మన ఖమ్మం నగరంలో ఈ సేవా కార్యక్రమాన్ని అందించడానికి వచ్చారు. వారు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఏరియాలలో, ఇక్కడ బాగా ఎఫెక్టెడ్ అయిన ఏరియాలలో బెడ్షీటు, ఆహార పదార్థాలు, ఫ్రూట్స్ ఇవన్నీ అందించడానికి వచ్చారు. మన ఖమ్మం వాళ్ళకి సపోర్ట్ చేయటానికి, ఇక్కడ జరుగుతున్న సేవకి మా వంతు కూడా మేము కూడా ఉన్నాము అని ఆపన్న హస్తం అందించడానికి వచ్చారు. ఈ సేవ అందరికీ ఉపయోగపడాలని, అందరికీ అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి విపత్తులు రాకూడదు, కానీ వాటిని మనం ఆపే శక్తి మనకు లేదు. వచ్చినప్పుడు ఎవరు ఎలా స్పందిస్తారన్నదే ముఖ్యం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు గత 5 రోజుల నుండి మనం కనుక చూసుకుంటే ఖమ్మం పట్టణం ఏ విధంగా మరి ప్రకృతి వైపరీత్యాల వల్ల అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఉంది. ముఖ్యంగా ఈ ఖమ్మం పట్టణానికి మరి మున్నేరు నది ఉగ్రరూపం మనం అందరం చూసాం. ఇటు బయ్యారం పాకాల చెరువు దగ్గర నుండి సుమారు ఒక 7-8 చెరువు కట్టలు తెగిపోవడం, విపరీతమైన జల ప్రళయంలో జల దిగ్బంధంలో మరి ఖమ్మం మహానగరం ఎప్పుడూ చూడలేని పరిస్థితిని మనం చూసాం. అందులోనే భాగంగా ఇటు ముఖ్యంగా మీడియా, అటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళలో కూడా మానవతా దృక్పథంతో ముందుకు రావాల్సిన పరిస్థితి ఉందని కోరడం. అందులో భాగంగా గతంలో అటు వికాస తరంగిణి చిన్నజీయర్ స్వామివారు ప్రతి ప్రవచనంలో వారు చెప్తారు, మానవ సేవే మాధవ సేవ. మరి దానికి మనమందరం పునరంకితం కావాల్సిన అవసరం, ఈ ఆపన్నహస్తం అందించాల్సిన సమయం ఆసన్నమైన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిలో ఉన్న మానవత్వం విలువలు మరి కట్టుబట్టలు కూడా లేని పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అటు వికాస తరంగిణితో పాటు ఇటు సింగరేణి కాలరీస్ సంస్థ గత 20-30 సంవత్సరాలుగా విశేషమైన కృషి చేస్తున్న పరిస్థితిని మనం చూసాం. గోదావరి వరదలు కావచ్చు, మరి అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు కావచ్చు, మిగతా వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్న పరిస్థితుల్లో ఈరోజు మనం ఖమ్మం ఇటు కొత్తగూడెం నుంచి మరి అత్యంత ఆత్మీయులు, ప్రతి కార్యక్రమాల్లో ముందుండే మాకు మరి చిన్ననాటి స్నేహితులు రాత్రికి రాత్రి ఫోన్ చేసి చెప్పగానే అన్నవరపు విద్యాసాగర్ గారు వారి జన్మదిన వేడుకలు కూడా అన్నీ రద్దు చేసుకొని నా వంతుగా నేను 100 మందికి 100 కుటుంబాలకు సాయం చేయాలని వారు ముందుకు వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి మన ఖమ్మం పరిసర ప్రాంతాల్లో మరి వారు ప్రముఖ వ్యక్తి, ఇటు ఆధ్యాత్మికంగానే ఉంటూ అటు సామాజిక సేవా కార్యక్రమంలో పోలా శ్రీనివాస్ గారు ముందుండి మా అందరినీ నడిపిస్తున్న క్రమంలో కొత్తగూడెం నుంచి మరి ఎంతోమంది ప్రముఖులు రావడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మరి ఇటువంటి విపత్తులు జరిగినప్పుడు ఐకమత్యం అనేది మనం మనుషులుగా మానవ ధర్మాన్ని పాటించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలో ఉందని తెలియజేస్తూ, రేపు ఎల్లుండి కూడా కొత్తగూడెం నుంచి మరి 3-4 రోజులు కార్యక్రమాలు తీసుకున్నాం. ప్రముఖ విద్యా సంస్థల వారు కూడా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. మరి రానున్న రోజుల్లో మనం ఆపదలో ఉన్న వారిని ఆదుకునే క్రమంలో ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.